ఉమ్. అంటే జనరల్గా ఒకరితో గొడవ అయిన తర్వాత సార్
సో అలాంటి వ్యక్తి మీరు తర్వాత చూస్తే ఏడు గుడ్లు తినేసినప్పుడు కూడా ఎలాంటి వాళ్ళైనా అలాంటి పనులు చేయరు కదండి.
అదే. ఉమ్.
దివ్య వచ్చిన మరుస మరుసటి రోజే ఆమె పర్సనల్ వేరు కూడా ఇది ఏంటది పైచాచిక ఆనందం అనకపోతే దీన్ని ఏమంటారు?
చేశారు, అవును. ఉమ్.
తర్వాత గాజులు వేసుకున్నావా, చీరలు కట్టుకున్నావా, ఇలాంటి స్టేట్మెంట్స్ ఎవరు పాస్ చేస్తారు?
ఉమ్.
కానీ మసిపూసి మారకాయ చేసి వాళ్ళని కాపాడేసేసారు. కాంబినేషన్ మాత్రం నామినేషన్స్లో పెట్టేసేసారు. ఇంత తప్పు కనబడట్లే మాకంటే ముందు. మీరు ఏదో చూస్తున్నారో లేదో తెలియదు, నేను అక్కడ ఉండి చూస్తున్నాను కదా అది.
ఉమ్. అవును.
సో అందుకనే నేను సంజనాని స్పెసిఫిక్గా నేను ఎవరిని టార్గెట్ చేయాలి.
ఉమ్.
తర్వాత నన్ను ఒకసారి ఏమో హీనంగా చూస్తారని చెప్పి ఒక అబాండం నా మీద వేసేసింది. అది ఎలా వెళ్తుంది బయటికి అర్థం చేసుకోండి.
ఉమ్.
ఆల్రెడీ మూడు నేను కానీ అక్కడ అబాండాలు పడ్డాను, నాలుగోది ఆమె అంది.
అంటే మీరు జనరల్గా ఉమ్.
తర్వాత నేను పర్సనల్ హైజీన్ లేదని అన్నారు. నేను ఒక మాట చెప్తా, చెయ్యి ఎత్తప్పుడు వాసన వచ్చింది ఇందాక ఛానల్స్ కూడా చెప్పా. అసలు నా సంఖ కింద ఏం చేస్తుంది?
<laughs> ఆ, మరి ఎందుకు చెప్పలేదు మీరు నెక్స్ట్ టైము సెంట్ కొట్టుకుంటానే స్ప్రే కొట్టుకున్నారు.
నేను అదే అన్నా, నేను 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 అదే అన్నా. ఆమె స్టే స్టేజ్ మీదకి వెళ్ళినాక అదే చెప్పట్లా, ఆమె చాలా క్లియర్గా చెప్పింది, ఎవరన్నా నచ్చపోతే పర్సనల్గా కూడా నేను మనసులో అనేస్తాను, అది చేసేస్తాను అంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తుంది ఆమె? నన్ను చరిత్రహీనుడు, అవునా, క్యారెక్టర్ అది ఇలా డిసైడ్ చేస్తున్న పద్దాక దాని బయట అంటే ఇటు ఒక షోలో నామినేషనో లేకపోతే నీకు పర్సనల్గా ఒకళ్ళ మీద కోపం కక్ష పెట్టేసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బయట మనిషి లైఫ్ ఏమవుతుంది?
ఉమ్. ఉమ్. డిసైడ్ చేస్తాం.
నిజంగా నేను అదైతే అన్నారంటే ఒక అర్థం, అది కానప్పుడు అన్నప్పుడు ఏమవుతుంది?
ఉమ్.